Hi guys, welcome back to Lavanya Randoms. So మనం వచ్చేసరికి మనం ఇవాళ సహేలి నుండి డిఫరెంట్ కలెక్షన్ అండి. సో ఇప్పటివరకు మనము Cotton frocks అనేసి, Georgette frocks, సెట్స్ ఇవన్నీ చూస్తున్నాం కదా. సో ఈ వీక్లో కూడాను కొన్ని Georgette frocks ఉన్నాయి అండ్ కొన్ని శారీస్ కూడాను ఉన్నాయి. అలాగే పిల్లల కోసం కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాము. వెస్టర్న్ కలెక్షన్ అండ్ అలాగే మనకి రెగ్యులర్ ఫ్రాక్స్ కూడాను ఉన్నాయి. మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో చూడండి, ఈ అన్ని సైజుల వాళ్ళకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన పీస్ ఆర్డర్ చేసుకుంటే ఆ సైజ్ మీకు పంపించేస్తారు. సో ఇది కంప్లీట్గా పెప్లం టాప్ వస్తుంది, ఇలాగా షో బటన్స్ వచ్చేసి విత్ బాటమ్. చాలా క్యూట్గా ఉన్నాయి బుడ్డి బుడ్డి డ్రెస్సెస్ పిల్లలకి కాబట్టి నేను ఇక్కడ పెడుతున్నాను. మీకు లుక్ అనేది కూడా అర్థమవుతుంది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. బాటమ్కి కూడా ఫ్రిల్స్ వస్తాయి. వెరీ లో ప్రైజెస్లో మనం సేల్ చేస్తున్నాం. Only at four fifty rupees. ఏదైనా కానివ్వండి ఈ సెట్లో తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎనీ టూ పిక్ చేసుకుంటే సో మీకు ఇంకా కలిసి వచ్చేస్తుంది. ఇంకా మనకి డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి డాడీస్ గర్ల్ అనేసి చాలా క్యూట్గా డైలీ వేర్ ఫ్రాక్స్ ఇవన్నీ విత్ షార్ట్ స్లీవ్స్. బ్యాక్ మనకి చిన్న డోరీస్ కూడా ఇచ్చారు, కీ హోల్ ఇచ్చేసి. Only at four fifty each one. And next one జార్జెట్లో ఇది ఫ్రంట్ బో ఇచ్చారు అండ్ కలర్ఫుల్ స్ట్రిప్స్ ఇచ్చారు విత్ మల్టీ కలర్ బాల్స్. లోపల లైనింగ్ కూడా ఉంది. చాలా క్యూట్ ఉంటుంది వేస్తే మాత్రం పిల్లలకి. ఇది ఆల్ సైజెస్ ఉన్నాయి. మీకు నచ్చిన పీస్ అయితే క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టేసి సహేలి నెంబర్కి సైజ్ మెన్షన్ చేయండి. Only four fifty rupees. So ఇట్లాంటి స్టైల్స్లో మనకి జనరల్గా దొరకవు. అండ్ ఇది కూడా చిన్న బో ఇచ్చేసి ఇలా టెక్స్ట్ వస్తుంది, లైట్ పింక్ బేబీ కలర్లో. సైడ్ డోరీస్ కూడా వచ్చాయి. వన్ టు టూ ఇయర్స్ పిల్లలకి ఇవి యూస్ చేసుకోవచ్చు. అండ్ వేరే సైజెస్ కావాలి అన్నా కూడా ఉన్నాయి. సో మనం ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో చూపిస్తున్నాము. ఇది అయితే కొంచెం పెద్ద పిల్లలకి, almost six to seven years పిల్లలకి వచ్చేస్తుంది. ఇది పెప్లం స్టైల్లో టాప్ అండి ఇది ఇలా. అండ్ ఇది బాటమ్ సెట్ అనమాట, ఇలా ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి ఇలా చిన్నపిల్లలకి చాలా క్యూట్ ఉంటాయి. సో మనము నార్మల్గా ఎక్కడైనా ఆర్డర్ చేయాలి అన్నా కూడా ఎక్కువే ఉంటాయి కదా prices. Only four fifty any one any model. And ఇదైతే చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, స్ట్రిప్స్లో వస్తుంది. క్యాజువల్ వేర్ ఇంట్లో ఉన్నా కూడా వేసేయచ్చు. అండ్ బయటకు వెళ్ళేటప్పుడు కానీ చాలా కంఫర్ట్ ఉంటుంది పిల్లలకి. And one more excellent piece అండి.
సో ఇది చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ చూసి ఫ్లాట్ అయిపోవచ్చు. అండ్ ఇక్కడ మనకి స్ట్రిప్స్లా వచ్చేసాయి, దానికి కూడా ఫ్రిల్స్ ఇచ్చారు. అండ్ నెక్ దగ్గర కూడా ఫ్రిల్స్ వస్తుంది. Back front same with lining వస్తుందండి. ఇది ఇలా సాటిన్ లైనింగ్తో వచ్చేస్తుంది. చాలా క్యూట్ ఉంటుంది పిల్లలకి వేస్తే. సో వన్ ఇయర్ బేబీస్కి వేసినా కూడా ఫోటోషూట్స్లో కూడా వేయచ్చు, అంత బాగుంది కలర్. దీంట్లోనే వన్ మోర్ కలర్ ఉంది, చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రాక్ ఇలాగా స్ట్రాబెర్రీస్ టైప్లో వచ్చేస్తుంది. లైట్ వైట్ మీద ఇలా మొత్తం all over back front design వస్తుందండి. దీనికి హ్యాట్ కూడా ఇచ్చారు, same to same hat. Only four fifty, pick any at four fifty rupees. And next one వచ్చేసి ఇందాక పర్పుల్ లావెండర్ చూసాం కదా, దాంట్లోనే బ్లాక్, రెండు కూడా బాగున్నాయి. చాలా అట్రాక్టివ్గా ట్రెండీగా ఉంటుంది పిల్లలకి వేస్తే. Only at four fifty anything. Size mention చేయడం అస్సలు మర్చిపోదు, పిల్లలవి కాబట్టి కంపల్సరీగా సైజ్ మెన్షన్ చేయాలి. సో మళ్ళీ తర్వాత పొట్టైపోవడం, సరిపోకపోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి సైజ్ మెన్షన్ చేస్తే మాకు ఈజీగా ఉంటుంది మీకు పంపించడానికి. తప్పకుండా మ్యాక్సిమం రెండు ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, షిప్పింగ్ కలిసి వస్తుంది మీకు. సో నెక్స్ట్ ఇంకా పెద్దవాళ్ళు చూద్దాము కొన్ని. సో నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్ ఫ్రాక్ అండి ఇది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఫుల్ ఆల్మోస్ట్ యాంకిల్ లెంత్ వచ్చేస్తుంది, బట్ సూపర్ అంటే సూపర్గా ఉంది. మంచి వీ నెక్లో ఇక్కడ ఆలియా కట్ వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్రైస్ అయితే అన్బిలీవబుల్ అండి, only at nine fifty rupees. Nine ఫిఫ్టీలో మీకు ఇది వచ్చేస్తుంది. విత్ హ్యాండ్స్ స్ట్రెచ్ ఉన్నాయి, ఫ్రంట్ వీ నెక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మీరు దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు. కింద ఫ్రిల్స్ వచ్చేసాయి, లోపల లైనింగ్ ఉంటుందండి. ఇట్లా సైజెస్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. ఎల్లో వచ్చి ఎల్లో ఉంది, అండ్ then మనకి బ్లూ కలర్ ఉంది, sky blue colour and pink reddish కలర్లో ఉంది. సో కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ చేస్తే కలర్స్ కూడా షేర్ చేస్తాము. మీరు దాంట్లో కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Anything just nine fifty rupees. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది. సో ఇలాగా జార్జెట్, ఇది ప్యూర్ జార్జెట్లో వచ్చేస్తుంది. అండ్ ఇవే కాకుండా మనకి శారీస్ ఉన్నాయండి ఒక టూ. సో శారీస్ కూడా ఒక రెండు ఉన్నాయండి. ఇప్పుడు ఏవైతే ట్రెండ్ అవుతున్నాయి హార్ట్ షేప్లో, ఇవి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుంది మనకి అక్కడక్కడక్కడ ఇట్లాగా. ఆల్ ఓవర్ రెడ్ కలర్ మీద వైట్ కలర్ ఇలా హార్ట్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వస్తుందండి ఇది. సో దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు, only at five fifty rupees ఇది. సో ఇదంతా వీవింగ్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, మనము సహేలి నుంచి ఇంతకుముందు వైట్ ఫ్రాక్ పెట్టాము, అది ప్రింట్ అనమాట. బట్ అది కూడా పోదు. బట్ ఇది ఇంకా వీవింగ్ కాబట్టి అసలుకి పోదు, మీకు వాషింగ్లో కూడా చేసుకోవచ్చు, అసలుకి పోయే ఛాన్సే లేదు. ఆల్ ఓవర్ శారీ ఇంత ఇలానే వస్తుంది మొత్తం hearts. So only at five fifty rupees, shipping extra.
కావాలి అనుకుంటే వద్దు శారీగా కాదు మేము ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకున్నామంటే అలా కూడా చేయించుకోవచ్చు. సో జస్ట్ ఇది తీసుకుంటే మీకు ఫుల్ డ్రెస్ రెడీ అయిపోతుంది. లాంగ్ ఫ్రాక్ కూడా చేసుకోవచ్చు, లేదా ఎక్కువ ఎక్కువ ఫ్రిల్స్ పెట్టేసి నిండుగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీయే కాబట్టి మీకు ఇంకా ఫ్యాబ్రిక్ ఉంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఫ్యాబ్రిక్ బయట అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా నడుస్తుంది మీటర్ ప్రైస్ అది. అండ్ దాంట్లోనే సేమ్ వైట్ అండి, వైట్ కలర్ మీద రెడ్ కలర్ తోటి హార్ట్ షేప్లో సింబల్స్ వచ్చాయి. ఇదో లోపల కనిపిస్తుంది కదా, జార్జెట్ ఫ్యాబ్రిక్ ప్యూర్లీ, చాలా బాగున్నాయి. రెండు కూడాను కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే పిక్ చేసుకోండి. Pick any at five fifty rupees, shipping extra పడుతుంది. సో మనమైతే ఇప్పుడు పెప్లం Tops చూస్తున్నామండి. సో మనం ప్రీవియస్గా చెప్పినట్లుగానే వీడియోలో ఇంకొన్ని స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎం సైజ్లో చూస్తున్నాం ఫస్ట్. ఇవి price only at three fifty rupees. మీరు సింగిల్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ పడుతుంది, అదే ఎనీ టూ పిక్ చేసుకుంటే త్రీ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. సో పెప్లం Tops అంటే ఇలా వస్తాయి మనకి వేసుకున్నా కూడా, ఇంతే ఉంటుంది. పర్ఫెక్ట్ సైజ్తో వస్తున్నాయి అన్నీ. And elbow sleeves only at three fifty. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎక్కడ కూడా కట్స్ లేవు. జీన్స్, ప్లాజోస్ దీని మీదకైనా వేసుకోవచ్చు. ఫ్రంట్ మనకి ఈ విధంగా క్రాషా లేస్ కూడా వస్తుంది. ఇది ఒక స్టైల్. అండ్ దీంట్లోనే కలర్స్, ప్రింట్స్ అన్నీ వేరు వేరు ఉన్నాయి. ఎం సైజ్లో ఫస్ట్ చూస్తున్నాము. ఎం సైజ్ వాళ్ళు ఎవరైనా లేదా ఎస్ సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ ఎం సైజ్లో only at three fifty rupees. ఇవి ఇక్కడ నుంచి చూస్తుంది ఎల్ సైజ్లో అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, సో లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళు. సో లిమిటెడ్ because వెళ్ళిపోతుంది, ఒక్కొక్క టూ టూనే బుక్ చేసుకుంటున్నారు. మనం చెప్పిన విధంగా షిప్పింగ్ కలిసి వస్తుంది అని చెప్పేసి. ఎల్ సైజ్లో ఇవి. ఇది ఫ్రంట్ మనకి డోరీస్, ఇది ఇంకొక స్టైల్. లేస్ వచ్చేది ఒక స్టైల్, ఫ్రంట్ డోరీస్ వచ్చేది ఇంకొక స్టైల్. ఎల్ సైజ్లో ఇక్కడ మనం చూస్తుంది ఇవి సైజ్ వైజ్ చూపిస్తున్నాము. సో మీకు క్లారిటీ ఉంటుంది, మాకు క్లారిటీ ఉంటుంది. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి సహైలి అనేసి, దాన్ని కూడా ఫాలో అయితే మీకు రెగ్యులర్ అప్డేట్స్ దాంట్లో వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎల్ సైజ్. అండ్ ఇక్కడ నుంచి ఎక్సెల్, ఎక్సెల్ అయినా ఎం అయినా ఏదైనా త్రీ ఫిఫ్టీ రూపీసే. So in case exact size లేకపోయినా నెక్స్ట్ సైజ్ తీసుకుని ఆల్ట్రేషన్ చేయించుకోండి. Limited stock available. ఇది ఇంకొకటి. సో ఇవన్నీ మనకి పెప్లం టాప్స్లో చూస్తున్నాము.